ఈరోజు meena rasi ఫలితాలు. ఈరోజు వీరికి గురువు మరియు చంద్రుని యొక్క గ్రహచార స్థితి వలన మానసికమైనటువంటి ఆనందం, వృత్తిలో లాభాలు, వ్యవహారాలు అనుకూలత ఇత్యాది యొక్క ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. మరియు బంధువుల కలయిక, మిత్రుల కలయిక, గృహలాభం, వ్యవహార వృద్ధి, వ్యాపారములో అనుకూలత, ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. ఉద్యోగంలో ఉండేటువంటి వారికి ఈరోజు మంచి ఫలితాల వలన ఉన్నతమైనటువంటి ఒక స్థానం లభించేటువంటి ఒక అవకాశం అనేది ఎక్కువగా గలదు. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు గ్రహచార స్థితి బాగా ఉండటం వలన అధికమైనటువంటి ఒక లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన అనేక రకాలుగా శుభ ఫలితాలు కలిగి ఈరోజు సుఖమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు కొద్దిగా శుక్ర శని గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన ఈ రెండు గ్రహాలకు పూజలు జరిపించి మరియు బొబ్బర్లు మరియు నల్ల నువ్వులు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.